హాయ్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
నేను మా అబ్బాయి కోడల దగ్గరకు వచ్చి ఉన్నాను ఇక్కడ.
అత్త కోడలు సిరీస్ is back అండి. మళ్ళీ మా అత్తగారు చేస్తుంది సో నేను సాబుదానా ఆల్రెడీ వాటర్లో వేసి దీన్ని నానబెట్టాను.
చికెన్ పాప్కార్న్. క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి.
మన డ్రై ఫ్రూట్స్ అన్ని రోస్ట్ అయిపోయి నేను ఇప్పుడు మిల్క్ యాడ్ చేస్తున్నాను. సాబుదానాని నేను యాడ్ చేస్తాను మిల్క్లో. దిల్ ఖోల్కే వేస్తున్నాను.
పిల్లలకి బాగా నచ్చుతుంది. చాలా ఈజీ రెసిపీ.
సో ఆ రోజు ఎక్కడ వస్తుందో నాకు ఇప్పటి నుంచి చాలా దిగులు దిగులుగా ఉంది అసలు.
యుఎస్ వచ్చిన తర్వాత వెయిట్ తగ్గించుకుందాం అనుకున్నాను, 2 కిలోలు పెరిగాను.
మీ పెళ్ళైన కొత్తలో ఫస్ట్ వంట ఏం చేసింది మా ఫాతిమా?
అంటే అది రే రామ్.
నేను బటర్ చికెన్ ఎక్సలెంట్.
చిటికలే.
అన్ని డిష్లు బాగానే ఉంటాయి.
అన్ని డిష్లు బాగా.
తండ్రి ప్రేమ అంటే.
ఉండేవా మరి ఏమన్నా చేసావా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
హాయ్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
యుఎస్ వచ్చిన దగ్గర నుంచి మా అమ్మాయి చేతి వంటని నేను చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడ చల్లండి చాలా ఎక్కువగా ఉంది. అసలు చల్ల గాలి ఎలా వస్తుందంటే. ఇంతకీ మేము ఎక్కడికి వచ్చాము? షాపింగ్కి వచ్చాము. షాపింగ్ అయిపోయింది. అయితే మాట మాటల్లో అడిగానమాట, మీ అత్తమామలు వచ్చారు కదా ఏమేమి వండావంటే రకరకాలు వండేసి అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి బాగా వంటలు అయితే గుమగుమలు ఆడించేశారు ఇంట్లో. అయితే తను ఒక వీడియో చేశానంది వాళ్ళ అత్తమ్మతో కలిసి. ఏం రెసిపీస్ చేసావు నువ్వు?
సో మా అత్తయ్య ఏమో చికెన్ పాప్కార్న్ చేశారు.
Chicken popcorn.
So lucky.
నువ్వు నోరు మీరా, నువ్వు నోర్మై.
నేనేమో సగ్గు బియ్యం పాయసం చేశాను అనమాట.
సగ్గు బియ్యం పాయసం నీకు నేను ఎప్పుడు నేర్పలేదు కదా, ఎలా నేర్చుకున్నావు?
అది కూడా మా అత్తయ్య గారు నేర్పించారు. సో అది నేను నేర్చుకొని బాగా మీ అందరికి చూపించాను అన్నమాట.
నా దగ్గర అయితే ఏ వంటలు నేర్చుకోలేదండి, ఇది ఫ్రాంక్ గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే నేను ఉన్నప్పుడు పాపం కాలేజ్ చదువు ఇందులోనే తనకి సరిపోయింది. కాలేజ్ లైఫ్ అయిపోయింది అనగానే తనకి మ్యారేజ్ కూడా అయిపోయింది. కాబట్టి నా దగ్గర తను ఏ వంటలు నేర్చుకోలేదు, కానీ అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాం.
వావ్!
నేర్చుకున్నాను. అంటే గుంటూరు రెసిపీస్ ఇంకా నేర్చుకొని షయాస్కి తినిపిస్తామని చెప్పేసి నేర్చుకున్నాను అనమాట.
అయితే ఇప్పుడు తను వాళ్ళ అత్తమ్మతో కలిసి చేసిన చికెన్ పాప్కార్న్ అండ్ సగ్గుబియ్యం పాయసం.
పాయసం
ఇప్పుడు దీన్ని చూస్తూ మనం ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఓకేనా?
ఓకేనా?
స్టార్ట్ చేసేద్దామా ఈ video?
Let's get started.
Let's get started.
Hello, hi, నమస్తే, అస్సలం అలైకుం, welcome to Zubeda Ali's channel. So ఇప్పుడు మా ఇద్దరిని చూసి మీరు షాక్ అయ్యారు కదా, నాకు తెలుసు మీరు షాక్ అయ్యారని. నేను మా అత్తయ్య USA లో ఉన్నాము. మా అత్తయ్య వాళ్ళు వచ్చి మోర్ దాన్ 3 వీక్స్ అయింది ఇప్పుడు. సో మేమిద్దరం కలిసి అత్త కోడలు సిరీస్ is back అండి మళ్ళీ.
హలో, హాయ్, బాగున్నారా మీరందరూ? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మా అబ్బాయి కోడల దగ్గరకు వచ్చి ఉన్నాను ఇక్కడ.
సో అత్త కోడలు సిరీస్ is back again నేను చెప్పినట్టు. సో నేను ఈరోజు ఏం కుక్ చేస్తున్నా అంటే సాబుదానా సేమియా ఖీర్ నేను చేస్తుంది, మా అత్తగారు చేస్తుంది
చికెన్ పాప్కార్న్.
సో నేను సాబుదానా సేమియా ఖీర్ ఎందుకు చేస్తున్నానంటే బేసికలీ మా మావయ్య గారి కంటే చాలా అంటే చాలా ఇష్టం. సో నేను అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను అది. సో ఇంకా నేర్చుకొని మీ అందరు కూడా చూపించాలి కదా మరి, <laughs> అందుకే. సో మా అత్తయ్య గారు చికెన్ పాప్కార్న్ చేస్తారు స్టార్టర్, నేను ఒక డెజర్ట్ చేస్తాను అనమాట. So let's get started.
Hi అండి, చికెన్ పాప్కార్న్కి కావాల్సిన పదార్థాలు: bread crumbs, ginger garlic paste 2 spoons, chilli powder 2 spoons, chicken masala 2 spoons, pepper powder 1 spoon, chilli flakes 2 spoons, salt 1 spoon, oregano 1 spoon, curd 4 spoons, lemon juice 2 spoons, half kg boneless chicken, 2 eggs, తగినంత ఆయిల్.
సో ఇప్పుడు వరకు మీరు చికెన్కి ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ చూసేశారు. ఇప్పుడు నా సాబుదానా సేమియా ఖీర్కి చూద్దాం, కమ్. సో నేను సాబుదానా ఆల్రెడీ వాటర్లో వేసి దీన్ని నానబెట్టాను. దీనికి సగ్గు బియ్యం కూడా అంటారు, yeah if I'm right. Next ఏమో ఇది రోస్టెడ్ వర్మిసలే లేకపోతే సేమియా అనొచ్చు. దీన్ని నేను కొంచెం క్రష్ చేసి పెట్టాను. ఇంకా మనకి కాజు ఇంకా కిస్మిస్, ఎలా మీకు ఎలా కావాలంటే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఘీ పెట్టాను, ఇంకా మిల్క్ మేడ్, ఇంకా మిల్క్.
చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా, క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ginger garlic paste, red chilli powder, chicken powder, pepper powder, curd, lemon juice, salt తగినంత.
అన్నీ వేసి మిక్స్ చేసేసి మ్యారినేషన్ చేసి ఒక 15 మినిట్స్ సైడ్ పెట్టేసిన తర్వాత.
సో నేను మీకు చెప్పినట్టు ఇప్పుడు మనం ఖీర్ ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. Let's get started. So నేను ఒక బాండి తీసుకొని పొయ్యి పైన పెట్టుకున్నాను. ఇది కొంచెం హీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేసి దీంట్లో మనం ఘీ యాడ్ చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు నేను క్యాష్యూస్ ఇంకా కిస్మిస్ దీంట్లో ఫ్రై చేసుకుంటాను. ఇది బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఇది బాగా రోస్ట్ అయ్యే వరకు మనం దీన్ని పెట్టుకుంటాము. మన డ్రై ఫ్రూట్స్ అన్ని రోస్ట్ అయిపోయి నేను ఇప్పుడు మిల్క్ యాడ్ చేస్తున్నాను. సో మిల్క్ యాడ్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో వేసుకొని కొంచెం కలుపుకుంటాను అనమాట. సో నేను ఈ మిల్క్ బాయిల్ అవ్వాలని పెట్టాను. ఒక 2-3 బాయిల్స్ వచ్చిన తర్వాత మనం ప్రొసీజర్ ఇంకా కంటిన్యూ చేయొచ్చు. సో అప్పటి వరకు మనం ముచ్చట్లు పెట్టుకుందాం. సో మా అత్తయ్య మావయ్య వాళ్ళు వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ టైం మా పేరెంట్స్ కూడా వచ్చినప్పుడు will surely do a vlog మళ్ళీ. సో వీళ్ళు వచ్చినప్పటి నుంచి చాలా హోమ్ సిక్ అనే ఒక ఫీలింగ్ వెళ్ళిపోయింది. So you feel so nice, ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తుంది. లేకపోతే ఇది వరకు నేను ఇంకా షయాజ్ ఇక్కడ ఉండడం, బిజీ బిజీ లైఫ్స్ ఇంకా మొత్తం. సో వీళ్ళు వచ్చినప్పటి నుంచి చాలా హ్యాపెనింగ్ అనిపిస్తుంది మా ఇంట్లో. సో ఇంకా ఇట్లా బయట తిరగడం అని టైం స్పెండ్ చేయడం. మేమైతే ఈ మధ్యలో అసలు USA వచ్చిన తర్వాత మా అత్తయ్య మామయ్యకి చాలా గేమ్స్ నేర్పించాను. మా పని రోజు సాయంత్రం కూర్చొని ఆడుకోవడం, ఇలా తిన్నాం, తినిన తర్వాత ఒక ఆనవాయితీలాగా వెళ్ళి కూర్చోవడం, ఆడుకోవడం, ఇట్లా కొంచెం లేట్ నైట్ వరకు ఆడుకొని మళ్ళీ పడుకోవడం.
రోజు సాయంత్రం ఆడుకోవటం గేమ్స్. కొంచెం మర్చిపోయినా ఫాతిమా ఊరుకోదు. గేమ్స్ తీసుకురండి.
అదే నేను ఎలాగైనా గుర్తు తెప్పిస్తాను వీళ్ళకి, ఎలాగైనా మనం ఆడాల్సిందే అని చెప్పేసి. సో అలా చాలా గేమ్స్ నేర్చుకున్నాం. వీళ్ళు కనిపించారు కానీ పెద్ద ప్లేయర్స్ అసలు ఆడడానికి అయితే నేనైతే ఇనీషియల్లీ చాలా షాక్ అయ్యాను అసలు చూసి. వీళ్ళు ఏంటి ఇంత బాగా ఆడుతున్నారు, జస్ట్ ఒక 1-2 టైమ్స్ ఇద్దరికిద్దరు. మా మావయ్య అయితే ప్రో, మా అత్తమ్మ కూడా ప్రో. అసలు వీళ్ళతో ఇన్ని ఇయర్స్ నుంచి నాకు గేమ్స్ వచ్చు కానీ వీళ్ళతో చాలాసార్లు ఓడిపోయాను. అండ్ I feel like అసలు ఏంటి చాలా మంచి గ్రాస్పర్స్ వీళ్ళు అని. సో ఇంకా అలా టైం అలా అలా వెళ్తుంది. సో
ఎంతైనా ఫాతిమా నన్ను ఓడించేస్తూ ఉంటది.
<laughs> అంటే నేను మా మావయ్య ఒక టీమ్ బేసికలీ. సో షయాజ్ ఇంకా మా అత్తయ్య ఒక టీమ్.
నేను మా అబ్బాయి ఒకటి.
సో మేమేంటంటే ఇంకా మావయ్య కోడలు వర్సెస్ కొడుకు అమ్మ అని చెప్పేసి.
మామ కోడలే గెలుస్తూ ఉంటారు ఎక్కువ.
సో బేసికలీ మేమిద్దరం ఎలా అంటే మేము గెలవకపోయినా పర్లేదు, వాళ్ళు గెలవకూడదు అని చెప్పేసి మా target.
Extraordinary, fantastic, mind blowing sir.
గోల గోల చేసిద్ది ఫాతిమా.
సో ఇంకా అన్ని గేమ్స్ అది ఇది అని చెప్పేసి ఆడుతుంటాం. ఇంత టైం స్పెండ్ చేసిన తర్వాత వీళ్ళు ఏదో ఒక రోజు మళ్ళీ వాపస్ ఇండియాకి వెళ్ళిపోవాల్సిందే. సో ఆ రోజు ఎక్కడ వస్తుందో నాకు ఇప్పటి నుంచి చాలా దిగులు దిగులుగా ఉంది అసలు. సో మా అత్తయ్య వచ్చినప్పటి నుంచి అసలు నాకు చాలా వరకు నేను అసలు ఏం పనులు చేయలేదు. పాపం మా అత్తయ్య గారు చాలా వరకు she took care of it. So అలా మనం ముచ్చట్లో పడి ఏమైందంటే ఇప్పుడే జస్ట్ కొంచెం పాలు పొంగినట్టు అనిపించింది. సో ఇంకా పాలు బాగా బాయిల్ అయినాయి. సో నెక్స్ట్ మనం ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. సో మనం దీనికి సోక్ చేసుకొని పెట్టుకున్న సాబుదానాని నేను యాడ్ చేస్తాను మిల్క్లో. నెక్స్ట్ మనం బాగా క్రష్ చేసుకొని పెట్టుకున్న సేమియాని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని మరి కొద్దిసేపు బాయిల్ అవ్వాలని పెట్టుకుందాం. సో ఇప్పుడు నేను దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ సాబుదానా ఇంకా సేమియా బాగా మెత్తబడేలాగా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి బాగా. ఇది కొంచెం మెత్తబడిన తర్వాత మనం షుగర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బేసికలీ నేను మీకు చెప్పడం మర్చిపోయాను ఇంగ్రీడియంట్స్లో ఏంటంటే నేను బ్రౌన్ షుగర్ వాడతాను బేసికలీ. సో మీరు ఏం షుగర్ అయినా వాడచ్చు, పర్లేదు. కానీ దీనివల్ల ఏంటంటే కొంచెం టెక్స్చర్ ఇంకా కలర్ చేంజ్ అయింది, బట్ నెవర్దలెస్ సేమే ఉంటుంది మీకు టేస్ట్ ఆల్మోస్ట్.
లైట్ బ్రౌన్ కలర్ లో వస్తుంది.
యా, అండ్ దాని తర్వాత నేను కొంచెం ఇంకా టేస్ట్కి కావాలంటే ఇంకొంచెం మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా అలా మనం మెత్తపడడానికి పెట్టేసాము. సో ఇప్పుడు కంటిన్యూ చేస్తే మన టాక్స్ ఇంకా ముచ్చట్లు. మా అత్తయ్య గారు వచ్చినప్పటి నుంచి నేను చాలా గుంటూరు రెసిపీస్ అన్ని నేర్చుకున్నాను, ఎందుకంటే షయాస్కి చాలా ఇష్టం కాబట్టి. సో వీళ్ళ రెసిపీస్ తిని తిని ఏమైందంటే నా టేస్ట్ బడ్స్ నా హైదరాబాద్కి వెళ్ళట్లేదు, ఆంధ్రాకి వెళ్ళట్లేదు, దీనికి జస్ట్ నీట్ గుంటూరు ఫుడ్ అనిపిస్తుంది. సో ఇంకా అలా తిని తిని
ఎందుకంటే గుంటూరు ఫుడ్ బాగుంటది కాబట్టి.
అదేలేండి ఇంకా నేను హైదరాబాద్ లో పెరిగి పుట్టాను కాబట్టి సో నాకు హైదరాబాద్
ఎట్లాగైతే నీకు హైదరాబాద్ ఇష్టం.
అలా
లాస్ట్
ఏం లేదు. సో గుంటూరు ఫుడ్ కూడా బాగా తిని, అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి అసలు గుంటూరు ఫుడ్ లో, నాకు తెలియదు ఇప్పుడు వరకు, నేను పెద్దగా తినలేను. ఆంధ్ర ఫుడ్ చాలా తక్కువ, and mostly brought up in Hyderabad కాబట్టి హైదరాబాదీ ఫుడ్ అని జంక్ అని తెలుసు కదా మీ అందరికీ. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి ఇన్ని ఫుడ్స్ ఉన్నాయా అని చెప్పేసి మా అత్తయ్య గారు వచ్చినప్పటి నుంచి రోజు ఏదో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. సో ఇంకా అలా తినేసి
మాకై పాతయ్యే, నీకు కొత్త, నువ్వు తినలేదు కదా ఎప్పుడు, అందుకు.
నేను తినలేదు కాబట్టి యాక్చువల్గా నేను ఇంతకు ముందు ఇండియాకి వచ్చినప్పుడు కూడా మా అత్తయ్య గారు చేసేవారు, కానీ అప్పుడు బేసికలీ నేను అంత చూడలేదు, నేర్చుకోలేదు. నేను తినేదాన్ని. Okay, over a period of time
అప్పుడు కొత్త కదా పెళ్లి కూతురు.
అదే కదా, ఇంకా తప్పదు, పెళ్లి చేసుకున్న తర్వాత చేయాల్సిందే అన్ని. సో ఇంకా అలా అన్నమాట. సో ఇక్కడ బాయిల్ వచ్చేసింది. Let's continue our cooking. ఇప్పుడు బాగా బాయిల్ వచ్చి ఇది కొంచెం మెత్తబడిలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాము. ఇది బ్రౌన్ షుగర్తో ఏంటంటే ఇది కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది అనమాట. నేను నార్మల్ షుగర్ కూడా వాడతాను, జస్ట్ ఫర్ అ చేంజ్ కొంచెం బ్రౌన్ షుగర్ తీసుకొచ్చాను అనమాట. ఇదే నా ఫస్ట్ టైం అండో ఇది వాడడం, ఎక్స్పెరిమెంట్ చేద్దాం ఇంకా అని.
టేస్ట్ లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా వైట్ షుగర్ కి బ్రౌన్ షుగర్ కి?
యాక్చువల్గా యా కొంచెం టేస్ట్లో అయితే డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది, because ఇది అంత స్వీట్గా ఉండదు, వైట్ షుగర్ అంత స్వీట్ అయితే ఇది ఉండదు. సో ఇంకా హెల్త్ వైజ్ <laughs> కొంచెం బెటర్ దాన్ వైట్ షుగర్ అని రిఫైన్ షుగర్ కన్నా, అందుకే నేను దీంట్లో వేసాను.
కానీ హెల్త్ వైజ్ మంచిది కదా.
So let's continue with Milkmaid. నేను మిల్క్ మేడ్ దిల్ ఖోల్కే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఎలాగో ఇప్పుడు డెజర్ట్ కాబట్టి కొంచెం స్వీట్గా అయితే ఉండాలి, ఫర్ that reason. నేను ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయిన ఇంగ్రీడియంట్స్లో ఏంటంటే, నేను లాస్ట్లో కొంచెం కార్డమమ్ పౌడర్ అంటే ఇలైచీ పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటాను ఫర్ the flavour. So నేను ఇది సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి గార్నిషింగ్ చేయడానికి పెద్దగా నేను ఏం యూజ్ చేయను, జస్ట్ లిటిల్ సాఫ్రాన్ అంటే జాఫ్రాన్, జస్ట్ మనకు అలా కనిపించాలి కాబట్టి పైన పైన వేసుకుంటాను. అదర్వైజ్ అంత అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కాబట్టి. మీకు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే you can add అనమాట. సో ఇదండి నా రెసిపీ. సో నా రెసిపీ అయిపోయింది. మా అత్తయ్య గారి రెసిపీ చూసేద్దామా? Let's get started.
ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లో సాల్ట్, ఓరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని అన్నీ మిక్స్ చేసి ఇవి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, స్నాక్స్ లాగా. పిల్లలకి బాగా నచ్చుతుంది ఈ స్నాక్ ఐటమ్. దీంట్లో ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అప్పుడు దాకా ఆయిల్ బాయిల్ అవుతుంది. ఆయిల్ బాయిలింగ్కి పెట్టుకున్నాను. ఇవి బ్రెడ్ క్రమ్స్లో ఇలా కోట్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. చికెన్లో చాలా ఐటమ్స్ ఉన్నాయండి, ఒకటి కాదు, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి చికెన్ ఐటమ్స్. మా కోడలు అయితే ఫాతిమా చికెన్ లేనిదే ముద్ద దిగదు. హీట్ అయిన ఆయిల్లో చికెన్ పీసెస్ ఇట్లా వేసి అంతేనండి, చాలా ఈజీ రెసిపీ, పిల్లలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి, తీసేస్తున్నాను.
యమ్మీ యమ్మీగా ఉన్నాయి, నోరు ఊరేస్తుంది అసలు ఫుల్.
చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి ఇది. అంత స్పైసీ కూడా ఉండదు. నేను ఇప్పుడు ఇది 3 టైమ్స్ లాగా ఫ్రై చేసేసుకున్నాను, 3 సార్లు వేసి. చికెన్ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రై చేసి తీసేసుకున్నాను. అంతేనండి, తినేయటమే లేట్.
రెడీ అండి చికెన్ పాప్కార్న్.
నేను చేసిన సాబుదానా సేమియా ఖీర్ కూడా రెడీ. ఇంకా టేస్ట్ చేసేద్దామా?
చేసేద్దాం పదండి.
సో మీరు ట్రై చేసింది నేను తింటాను, నేను ట్రై చేసింది మీరు తినాలి.
తినాలి. సో టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. చికెన్ అంటే చాలా ఇష్టం కదా నీకు. సూపర్ అండి, ఖీర్ అదిరిపోయింది. చాలా బాగా చేసింది ఫాతిమా.
చికెన్ కూడా చాలా బాగుంది. క్రిస్పీ క్రిస్పీగా, హాట్ హాట్గా. మనం దీన్ని కెచప్లో అయినా, గ్రీన్ చిల్లీ సాస్లో అయినా, దేంట్లో అయినా తినొచ్చు. మయోనీస్, రాంచ్ ఏమైనా తినొచ్చు. కానీ చాలా బాగుంది అత్తయ్య, నాకు చాలా నచ్చింది.
రెండు ఐటమ్స్ చాలా బాగా కుదిరినాయి.
యుఎస్ వచ్చిన తర్వాత వెయిట్ తగ్గించుకుందాం అనుకున్నాను, 2 కిలోలు పెరిగాను. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇంకా పెరుగుతాయేమో నాకు భయంగా ఉంది.
సో మీకు ఎలా నచ్చింది షయాజ్?
చాలా బాగుంది. ఇద్దరు మీరు ఈ రోజు ఏదో కిచెన్ లో ఎక్స్పెరిమెంట్ ఏదో చేస్తున్నారు అనుకున్నా కానీ యా, చాలా బాగుంది బోత్ చికెన్ అండ్ పాయసం.
ఒకటి నాన్నకి నచ్చిన ఐటమ్, ఒకటి కొడుకుకి నచ్చిన ఐటమ్.
సో
రెండు బాగున్నాయి.
షయాజ్, మీ అమ్మగారితోటి కలిసి ఫాతిమా వంటలు చేసింది కదా, మీ పెళ్ళైన కొత్తలో ఫస్ట్ వంట ఏం చేసింది మా ఫాతిమా?
ఫస్ట్ స్వీట్ చేసింది అనుకుంటా, పాయసం.
పాయసం. ఓ, బాగా చేసిందా? ఓకేనా?
అంటే అది రే రామ్.
అంటే బానే, అంటే బానే చేసింది.
అన్ని అబద్ధాలు. లొట్టలేసుకొని తినిన తర్వాత ఇవన్నీ చెప్తారు కదా.
బానే చేసింది.
బాగానే చేసింది. ఆ తర్వాత ఏం చేసింది? మిర్చి బజ్జీ,
తర్వాత నింబు దాల్.
నీంబు
ఎప్పుడు నింబుదాలేనా అని అనుకుంటారు మన ప్రేక్షకులు.
లేదు, అది ఫస్ట్ టైం కదా అప్పుడు చేసింది.
నీంబు దాల్ అయితే ఎక్సలెంట్. మా ఫాతిమా నచ్చింది, ఫేవరెట్.
ఫ్యామిలీలో అందరికీ నచ్చింది.
అందరూ అనుకుంటారు నాకు అది ఒకటే వచ్చి.
నేను బటర్ చికెన్ ఎక్సలెంట్.
చిటికలే.
మా అక్క నింబుదాల్ ఎక్సలెంట్, మా అన్నయ్య
అన్ని ఎక్సలెంట్.
తెలీదు.
అలీ గారు, మీ పెద్దమ్మాయి ఫాతిమా చేసిన ఏ డిష్ మీకు ఎక్కువగా ఇష్టం?
అన్ని డిష్లు బాగానే ఉంటాయి.
అన్ని డిష్లు బాగా చేస్తుంది.
తండ్రి ప్రేమ అంటే.
ఏ డిష్ ఇష్టం అడుగు.
ఇప్పుడు మీటి చేసిన ఏ డిష్ ఇష్టం అని వాళ్ళ నాన్నకి అడగాలంట. చెప్పండి, మీటి చేసిన ఏ డిష్ అంటే మీకు ఎక్కువ ఇష్టం?
తెచ్చిన మంచినీళ్ళు గ్లాస్ లో చాలా టేస్ట్ ఉంటది.
అలా కాదు.
చేస్తుంది, పనులు చేస్తుంది.
పనులా? నేను ఫుడ్ అడుగుతున్నా, ఏ తిండి బాగుంటది అడుగుతున్నా.
నువ్వు ఉండేవా మరి ఏమన్నా చేసావా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నేనేమి వండలే, నేనేం వండలే. మీరు చూసారు కదా, నేనేం వండలే అసలు.
లేదు, ఆమ్లెట్ బాగా చేస్తా, సూపర్.
లేదు లేదు, మ్యాగీ బాగా చేసిద్ది.
ఏంది నాకు మ్యాగీ చేయడం కూడా నాది నిజంగా.
యా, సో అలా ఈరోజు గడిచిందనమాట. సో మా రెసిపీస్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే please don't forget to like, subscribe and share, and don't forget to ring on the bell icon. So అప్పటి వరకు మా అందరి తరఫు నుంచి మీ అందరికీ take care, love you so much, bye.
Bye.